బీజేవం ఎడపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో హర్గర్తిరంగ కార్యక్రమాన్ని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులతో కలిసి నిర్వహించారు మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు భారీ జాతీయ పతాకంతో గ్రామంలోని ప్రధాన గుండా ర్యాలీ నిర్వహిస్తూ భారత్ మాతాకి జైబోలో స్వతంత్ర భారత్ కి జై అంటూ నినాదాలు చేశారు అనంతరం బీజేవం ఎడపల్లి మండల అధ్యక్షులు తోట వెంకటేష్ బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు బండారు నర్సింహులు మాట్లాడుతూ ఎంతో మంది దేశభక్తుల ప్రాణ త్యాగాల ఫలితంగా భారతదేశానికి స్వార్డు స్వాతంత్ర్యం రావటం జరిగిందని అలాంటి మహనీయులను తరచుకుంటూ ప్రతి భారతీయ పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ వారం రోజుల పాటు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని ప్రతి ఇంటిపై దేశభక్తి పెంపొందించేలా జాతీయ జెండాను ఎగరవేయాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో బీజేపీ ఐటీ సేల్ సోషల్ మీడియా కన్వీనర్ ప్రేమ్ కుమార్ బీజేవైఎం ఉపాధ్యక్షుడు రాకేష్ గంగాధర్ ఎడపల్లి బూత్ అధ్యక్షుడు సుధాకర్ కిరణ్ దేవరాజ్ పవన్ कुमार संपत महेश कुमार राजू गणेश नरेंदर् तदित ఎడపల్లి మండలంలో హరిగడ్ తిరంగ ఈ కార్యక్రమం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఎడపల్లి మండలంలో ఈ తిరంగ ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది ఈ ముఖ్య ఉద్దేశం దేశభక్తి పెంచు పెంపొందించకు పెంపొందించే ప్రోగ్రామ్గా ప్రతి ఇంటిపై జెండా ఎగిరే విధంగా ఆజాద్ అమృత ఉత్సవంలో భాగంగా ఈ ప్రోగ్రాం మూడు సంవత్సరాల నుంచి ప్రారంభం నడుస్తూ ఉంది ఈ ప్రోగ్రామ్ ప్రతి ఒక్కరి దేశభక్తి పంపించే విధంగా ఈ ప్రోగ్రాం నడిపించడం జరిగింది భారత్ మతా కీ జై ఎడపల్లి మండలంలో హర్గర్ తిరంగలో భాగంగా వీధుల గుండా జప్పి వచ్చేసి స్కూల్ పిల్లలతోటి అదేవిధంగా గ్రామస్తులతోటి సహకారంతో ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి వీధుల గుండా భారీ ఎత్తున జెండా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ఇంటిపైన మూడు రంగుల జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాల్సిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా ఎడపల్లి మండలంలో భారీ ఎత్తున ఈరోజు హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రధానోపాధ్యాయులు స్కూల్ పిల్లలకును గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు అదేవిధంగా భారత యువ యువ అయినటువంటి మండల ప్రెసిడెంట్ చోట వెంకటేష్ వారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది प्रति सदर्भंग जय हिंद भारत माता की जय